చింతకాయల చారులకి ఇట్లా పచ్చిమిరపకాయలు కాల్చి చారు చేసినైతే మంచిగా ఉంటుంది. ఈ చారు ఎట్లా చేస్తారో ఇప్పుడు నేనైతే మీకు చూపిస్తా. హెల్దీ లంచ్ తిన్న తర్వాతనైతే స్వీట్ తినాలనిపిస్తుంది కదా, స్వీట్. పద్మ స్వీట్ తీసుకో. నమస్తే అందరికీ, నేను మీ JayaChandra. ఈరోజు అయితే నేను ఇంకొక కొత్త వీడియోతోనైతే మీ ముందుకు వచ్చిన. ఈరోజు మా ఇంటి దగ్గర అయితే వెదర్ అయితే చాలా బాగుంది. 2 డేస్ నుంచి అసలు డిఫరెంట్గా ఉంది వెదర్ అయితే. ఎండ లేదు, అట్లా అని చల్లగా కూడా లేదు, మబ్బు మబ్బుగా ఉంది. ఆకాశంలో అయితే సూర్యుని చుట్టూ మేఘాలు అయితే కమ్మేసినాయి. దీనివల్ల ఏంటంటే అసలు ఇక్కడ ఎండ లేదు, మంచిగా ఉంది వాతావరణం అయితే. పెద్ద పెద్ద నల్లటి మేఘాలు చూడండి ఆకాశంలో అయితే ఎట్లున్నాయో. ఇక్కడ ఉన్న ఈ జంట పక్షులు చూడండి, రెండు కాదు మూడు కూడా వచ్చినాయి. ఇవాళ ఫస్ట్ టైం మా ఇంటి దగ్గరనైతే కనిపిస్తాను ఇవి. విచిత్రంగా అరుస్తాను నేను పైకి చూసేసరికి ఈ పక్షులు అయితే కనిపించినాయి చూడండి. ఇటువైపు ఇంకా చెట్టు పైన అయితే చాలానే వచ్చినాయి. జాంపాన్లు తిందామని కావచ్చు, చిన్నపాటి చిలుకలు లెక్కనే ఉన్నాయి. అయితే మా టామీ గారు నా చుట్టూ తిరుక్కుంటా ఇక్కడ మా చెట్లలో ఉన్న గడ్డిని అయితే తింటాను చూడండి. పశువులే గడ్డి తింటాయి అనుకున్నా, మా టామీ కూడా తింటాంది. టామీ, టాము గడ్డి తింటాను వారా? ఫుడ్ తక్కువైందారా టామీ నీకు, గడ్డి తింటాను ఇవాళ. మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తానా, ఎందుకు అని అంటే ఈరోజు ప్రొద్దున్నే మా చెల్లి అయితే వచ్చింది మంతి నుండి. మా మమ్మీ ఫోన్ చేసి సుధా వచ్చింది కదా ఇక్కడికే వచ్చే, ఇన్నే వంట చేస్తా, అందరం ఇక్కడనే తిందామని చెప్పింది. ఇప్పుడు నేనైతే వెళ్తున్నా, లేట్ అయింది నాకు ఇప్పటికే. నా కోసం ఫోన్లు కూడా చేస్తాను, వస్తానా వస్తానా అని చెప్పి ఇప్పటికి 1 అవర్ అయింది. నేనైతే వెళ్ళలేదు, వెళ్ళాలి, వెళ్ళకపోతే ఇంకా మళ్ళీ కోపం చేస్తారు. మా మమ్మీ వాళ్ళు అయితే ముందు లైనే, దగ్గరనే, వాకబుల్ డిస్టెన్సే. కాకపోతే ఇప్పుడు స్కూటీ పైన వెళ్తానా, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైనా అవసరం ఉంటే బయటికి వెళ్ళాల్సి వస్తే ఇబ్బంది అవుతుందని స్కూటీ పైన వెళ్తానా. మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన. మా పాప మిమ్మల్ని చూడండి. పాప ఈరోజు స్కూల్ ఏంద్రా ఇప్పుడు పోతాను, ప్రొద్దున పోలేదా?
వెళ్ళలే.
ఎందుకమ్మా? ఎందుకు హోంవర్క్ రాలేదని స్కూల్కి పోలేదా?
హోంవర్క్ రాయలే. అవును.
దొంగ, నిన్నేం చేసినావురా?
నిన్న ఒక హోంవర్క్ రాసిన.
అవునా? లంచ్ బాక్స్ తీసుకెళ్తానా మరి లంచ్ టైంకి వెళ్ళకుంటా? స్కూల్లో తింటావా?
ఆ.
మా సుధా ఎప్పుడు వచ్చినవే?
నేను వచ్చి గంట అవుతుంది అక్క.
గంట అవుతుందా?
నీకోసమే చూస్తానా.
నేనే లేటు.
అవును, మమ్మీ వంట
ఏం చేస్తుంది మన మమ్మీ?
వంట
చేస్తాను.
వంట చేస్తానా అనే?
కొత్త చింతకాయల సారు చేసి ముద్దపప్పు వేసుకొని తినాలని ఇష్టం. కూర కూర.
చేయి చేయి తిందాం. ఈ సీజన్లో ఫస్ట్ చింతకాయ. ఏదే చింతకాయలు ఉడకబెట్టినావా? పచ్చి చింతకాయలు చారు చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది.
దీపావళి వచ్చిందంటే కొత్త చింతకాయలు
మా సుధ అయితే వచ్చేటప్పుడు గోరుచిక్కుడుకాయలు తెచ్చిందట, వంకాయలు కూడా, వంకాయలు తెచ్చిన చెట్లే ఫ్రెష్ లేత వంకాయలు. ఈ కూరలు అయితే ఇప్పుడు నేనే వండాలని అయితే వీళ్ళన్నీ కట్ చేసి ఇక్కడ పెట్టిళ్ళు. ఈరోజు అయితే ఈ వంట పని నాదే చేస్తా. పచ్చి చింతకాయల చారులకి ఇట్లా పచ్చిమిరపకాయలు కాల్చి చారు చేసినైతే మంచిగా ఉంటుంది. ఈ చారు ఎట్లా చేస్తారో ఇప్పుడు నేనైతే మీకు చూపిస్తా. స్టవ్ మీద అయితే కాల్చుకోవాలి ఫస్ట్ వీటిని. ఎల్లిపాయలు, కాల్చిన పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కొద్దిగా సాల్ట్. ఇప్పుడైతే నేను ఇవి గ్యాస్ పైన కాల్చిన కదా, కానీ కాకపోతే కట్టెల పొయ్యి మీద కాల్చుకుంటే అయితే వీటి టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా మంచి పొగ పొగ వాసన వస్తుంది కదా, చారు టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. వీలైతే మీరు కూడా ఈ సీజన్లో ఈ పచ్చి చింతకాయ చారు అయితే చేసుకోండి, ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఈ చింతకాయ చారునైతే ఉల్లిగడ్డలు వేసిన. ఇప్పుడు మనం దంచుకున్న ఈ పచ్చిమిరపకాయలు, కాల్చిన పచ్చిమిరపకాయల పేస్ట్ ఉంది కదా, అది కూడా ఈ చారులో వేసి కలుపుకోవాలి. చేతులు మండుతాయి అని అనుకునే వాళ్ళు డైరెక్ట్ స్పూన్ వేసి కూడా కలుపుకోవచ్చు. నాకైతే పెద్దగా ఇబ్బంది అయితే ఏమనిపించదు, అందుకే డైరెక్ట్ కలిపేస్తాను. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు. మెంతులు ఏంటంటే చారులో మెంతులు ఉంటేనే మంచి ఫ్లేవరు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు, ఫ్రెష్ మా చెట్టుది కరివేపాకు. ఇవన్నీ కలిపిన తర్వాత చూడండి చారు అయితే ఎట్లా కనిపిస్తుందో. ఇప్పుడు దీన్ని అయితే తాలింపు పెడతా. ఈ చారు తాలింపు వేస్తా అంటే ఈ చప్పుడు వస్తేనే మనకు చారు చేసిన ఫీలింగ్ అనిపిస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వాళ్ళైతే మా ఇంట్లో ఇన్ని వంటలు ఉన్నాయి కదా, ఒక స్పెషల్ స్వీట్ కూడా ఉంది. ఆ స్వీట్ ఇప్పుడు నేను మీకు చూపిస్తా. మా సుధా తయారు చేస్తాను చూడండి. ఏంటి అంటే పెసరు సత్తు ముద్దలు. మేమైతే సద్దుల బతుకమ్మ రోజు తప్పకుండా చేసుకుంటాం. కాకపోతే ఈసారి చేసినాం కానీ మీకు ఈ వీడియోలో అయితే చూపించలేదు.
ఈ సత్తు పిండిని అయితే నెయ్యి వేసి కలుపుతా అంటే వాసన అయితే మామూలుగా లేదు, సూపర్ వాసన వస్తుంది. ఇంకా కలర్ఫుల్గానైతే ఎంత మంచిగా ఉందో, గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే సూపర్ ఉంది. మా సుధ ముద్దలు కడుతుంది, ఎప్పుడు ముద్ద అయిపోతే తిందామా అని మనసు అయితే కొట్టుకుంటుంది. ఫస్ట్ ముద్ద ఇది నాకే. ముద్దలు చేయడం అయితే అయిపోయింది. ఎన్ని కంప్లీట్గా 11 ముద్దలు అయితే అయినాయి. దీనిలో ఒకటి చిన్నది ఉంది కదా, ఇది చిన్నదైతే విషుకు. విషు కొంచెం స్వీట్ తక్కువ తింటుంది కాబట్టి ఈ చిన్న ముద్ద విషుకు. ఈరోజు మా ఇంటికి అయితే లంచ్ టైంలో స్పెషల్ గెస్ట్ వచ్చింది. ఆ గెస్ట్ని అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తా. ఆ గెస్ట్ నా ఫ్రెండ్ పద్మ, నా బెస్ట్ ఫ్రెండ్. హాయ్. ఆమె ఈరోజు నా కోసం అయితే స్పెషల్గా ఒక కూర తెచ్చింది. ఏం కూర తెచ్చినావు పద్మ?
బెండకాయ ఫ్రై.
బెండకాయ ఫ్రై, thank you. Super కలర్ఫుల్గా మంచిగా ఉంది. టేస్ట్ ఎట్లుందో తిందాం, తిన్న తర్వాత తెలుస్తుంది పద్మ. ఈరోజు లంచ్ టైంలో మా ఇంట్లో ఎన్ని రకాల వెరైటీ కర్రీస్ అంటే ముద్దపప్పు, పచ్చి చింతకాయ చారు, వంకాయ టమాటా, ఇంకా గోరుచిక్కుడుకాయ, బాయిల్డ్ ఎగ్, మా మరదలు భవాని వేసింది ఆనియన్ ఎగ్, ఫ్రైడ్ ఎగ్, మా ఫ్రెండ్ నా కోసం తెచ్చింది బెండకాయ ఫ్రై. సూపర్. ఇన్ని రకాల కూరలు ఈరోజు ఇంట్లో లెక్కనైతే లేదు, హోటల్ లెక్క ఉంది.
హోటల్ ఇవాళ.
ఆరు కూరలు.
బెండకాయ సూపర్ ఉంది పద్మ.
అవును. కారంగా లేదా?
ఏం లేదు, మంచిగా ఉంది.
మీరు కొంచెం సప్ప తింటారు కదా.
పప్పు చారు అయితే మామూలుగా లేదు ఇక.
పచ్చి చింతకాయల చారు కదా, ముద్దపప్పులకైతే టేస్ట్ చాలా సూపర్. మా మమ్మీ చెప్తాంది మంచిగా ఉంది మంచిగా ఉంది అని మళ్ళీ మళ్ళీ చెప్తాంది.
మళ్ళా చారులకు కాల్చేసింది మిరపకాయలు. మొత్తం పచ్చిమిరపకాయలు కాల్చి అండేసింది.
మంచి టేస్ట్. మీరు కూడా వీలైతే మీకు చింతకాయలు దొరికితే ఇట్లా ట్రై చేసి చూడండి. పచ్చి చింతకాయల చారు ముద్దపప్పుతోనైతే చాలా టేస్ట్ ఉంటుంది, ఎక్సలెంట్. హెల్దీ లంచ్ తిన్న తర్వాతనైతే స్వీట్ తినాలనిపిస్తుంది కదా, స్వీట్. పద్మ స్వీట్ తీసుకో.
Thank you.
Sudha నీకు. ఇగో ఇది నాకు. మనమైతే హెల్తీ లంచ్ చేసిన తర్వాత కొద్దిసేపు అయితే మాట్లాడుకుంటా కూర్చున్నాం. టైం అసలు ఏర్పడడం లేదు. ఇప్పుడు టైము సాయంత్రం 5:30 అవుతుంది. నేనైతే రెడీ అయినా. ఎటు వెళ్తున్నామంటే మేము ఇప్పుడు విశాల్ మార్ట్కి వెళ్తున్నాం. మా కోడళ్ళని చూడండి, రెడీ అయి నా కోసం వెయిటింగ్ చేస్తాను. వెళ్దామా? హాయ్. విశాల్ మార్ట్లోనైతే కొన్ని జనరల్ ఐటమ్స్ తీసుకునేది ఉన్నది. మా ఇంటి దగ్గర నుంచి అయితే దగ్గరనే, జస్ట్ వాకబుల్ డిస్టెన్సే. ఇప్పుడు మేమైతే నడుచుకుంటూనే వెళ్తున్నాం.
ఈ బ్యాగులు అయితే నాకైతే బాగా నచ్చినాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది కార్తీక మాసం కదా, గుడికి అటు ఇటు వెళ్తే కొబ్బరికాయలు పూజ సామాను పెట్టుకోవడానికి పనిచేస్తుందని ఒకటి తీసుకుందాం అనుకుంటున్నా. విశాల్ మార్ట్ నుంచి అయితే మేము ఇప్పుడే ఇంటికి వచ్చినాం. నిజంగా షాపింగ్ అని బయటికి వెళ్తే టైమే ఏర్పడది. దగ్గరనే కదా, ఒక గంట సేపట్ల అవసరమైన వస్తువులు కొనుక్కొచ్చుకుందామని వెళ్తే ఇప్పుడు టైం అయితే మేము వచ్చేసరికి 8 అవుతుంది. మినిమం 2.5 అవర్స్, 3 అవర్స్ అయితే పట్టింది మాకు. ఏమేమి అవసరమో జనరల్ ఐటమ్స్ అయితే కొనుక్కొచ్చుకున్నాం. చూస్తానులా ఇక్కడ ఎన్ని సామాన్లు ఉన్నాయో. ఈ సామాన్లతో చిన్నపాటి దుకాణం పెట్టుకునేటట్టుంది కదా. కానీ ఇవన్నీ అయితే నా ఒక్కదానే కాదు, మా మమ్మీ, సుదయి, భవానీ ఎవరికి అవసరం ఉన్న వస్తువులు అయితే వాళ్ళు తీసుకొచ్చుకున్నాం. ఇదైతే నాకు బాగా నచ్చింది డోర్ మ్యాట్, అందుకోసమే నేనైతే దీన్ని తీసుకొచ్చుకున్నా. ఇప్పుడు టైం అయితే 8 అయింది కదా, ఇప్పుడు నైట్ డిన్నర్కి అయితే చపాతీ వేయాలి. ఫ్రెండ్స్, ఇది ఇవాళ నా ఈ వీడియో. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే ఫాలో కండి. Bye bye.